అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగంతోనే తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైందన్నారు ఏపీ మంత్రి టీజీ భరత్. ఈ రోజున తెలుగువారందరూ స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి ఆయన బలిదానమే కారణమన్నారు. కర్నూలులో నిర్వహించిన పొట్టి శ్రీరాములు జయంతి వేడుకల్లో మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. పొట్టి శ్రీరాములకి భారతరత్న ఇవ్వాలన్నది అందరి అభిప్రాయమన్నారు. ఆయనకు భారతరత్న రావడానికి తన వంతు కృషి చేస్తానన్నారు మంత్రి టీజీ భరత్. ఆ మహనీయుడి స్ఫూర్తితో పనిచేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఈరోజు మనం అందరం తెలుగు మాట్లాడుతున్నాము అంటే only reason because of Potti Sriramulu గారు. ఒకసారి జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఆ రోజు మనకు రాష్ట్రం రాకపోయింటే ఈ పొద్దునాడు తెలుగు అనేది హిస్టరీలో ఓకే తెలుగు అనేది ఒక లాంగ్వేజ్ ఉండేది అనేది తెలిసేదన్నమాట. ఆయన పోరాడి మనకి తెలుగు రాష్ట్రం సపరేట్ ఉండాలా అని చెప్పి పోరాడి ఆయన ప్రాణం అంకితం చేశారు. అట్లాంటి గొప్ప లీడర్ ఆయన. సో అట్లాంటి లీడర్కి పది మంది పొట్టి శ్రీరాములు గారు ఉంటే ఇండిపెండెన్స్ అనేది విత్ ఇన్ వన్ ఇయర్ వచ్చేదనేవాళ్ళు. అంత గొప్ప నాయకులు.